Hello guys, welcome back to my channel Ramya Vlogs. Welcome back to another episode of what I eat in a day in weight loss journey. So ఇప్పుడు వరకు ఫైవ్ ఎపిసోడ్స్ అయితే అయిపోయాయి అండ్ ఇది వచ్చేసి సిక్స్త్ ఎపిసోడ్. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఎవరైనా weight loss recipes, weight loss videos చూడలేదంటే ప్రీవియస్ వీడియోస్ చూడండి. ఆల్రెడీ ఫైవ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. సో ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇవాళ వచ్చేసి ఎపిసోడ్ సిక్స్. నేను ఏమేమి చేయబోతున్నాను, ఏమేమి తినబోతున్నాను అని కంప్లీట్గా చూపించబోతున్నాను. సో దానికన్నా ముందు నేను ఒక వన్ పాయింట్ టూ కేజెస్ అయితే రెడ్యూస్ అయ్యాను. సో నేను ఒక త్రీ టు ఫోర్ డేస్ అయితే కొంచెం చీట్ చేశాను. అంటే కొంచెం వైట్ రైస్ తినడము అండ్ అలాగే కొంచెం టీ కాఫీస్ తాగడం అయిపోయింది. సో కొంచెం హెడేక్ వల్ల, కొంచెం ప్రెషర్ వల్ల, వర్క్ ప్రెషర్ వల్ల హెడేక్స్ అది ఇది అయిపోయింది. సో దానివల్ల నేను కొంచెం లైక్ ఫిఫ్టీన్ డేస్ అయ్యింది కదా, నేను వన్ పాయింట్ ఫైవ్ తగ్గాల్సింది వన్ పాయింట్ టూ. సో నేను దాన్ని కవర్ చేసేస్తాను ఈ ఫిఫ్టీన్ డేస్లో. సో ఇంకోటి ఏంటంటే ఇవాళ వచ్చేసి ఈ డ్రెస్ వేసుకుంది, ఎందుకంటే ఇది చూసారా ఎంత లూజ్ అయింది డ్రెస్. సో ప్రీవియస్గా ఇది తీసుకున్నప్పుడు అయితే చాలా టైట్ ఉండేది, ఎగ్జాక్ట్గా ఉండేది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ కొన్ని స్టిచ్చెస్ కూడా వేసుకున్నాను, వేసుకున్నా కూడా మళ్ళీ లూజ్ అయ్యాయి. అండ్ ఇంకా చాలా డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, అన్నీ లూజ్ అయ్యాయి. సో ఇంకా కొన్ని కొన్ని అయితే లైక్ నా శారీస్ అయితే అస్సలు పట్టేవి కాదు, లైక్ బ్లౌజెస్ ఏవి పట్టేవి కాదు, పట్టక లైక్ టూ ఇయర్స్ నుంచి అలానే పెట్టాను శారీస్ ఏవి కట్టుకోకుండా. అండ్ ఇప్పుడు ఇప్పుడు అన్నీ తీస్తున్నాను, అన్నీ సరిపోతున్నాయి మనకి. లైక్ ఒక బట్ క్లాత్ ఏదైనా సరిపోక తర్వాత మనం తగ్గి Weightloss అయ్యి అది వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్ అనమాట. ఓ మనం చాలా సన్నగా అయ్యాము, ఓకే చాలు ఇంతవరకు అయ్యాము అనే సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. నాకైతే ఉంది. సో చాలా వరకు తగ్గాను అనే సాటిస్ఫాక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఇదంతా కాదు, ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవాళ వచ్చేసి నేను సింపుల్గా రాగి మాల్ట్ చేసుకుంటున్నాను మార్నింగ్. సో ఇవాళ మార్నింగ్ రాగి మాల్ట్ అండ్ ఆఫ్టర్నూన్కి వచ్చేసి ఉప్మా, లైక్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని ఉప్మా చేసుకుంటున్నాను. అండ్ నైట్కి వచ్చేసి నేను రాగి సూప్ చేసుకుంటాను. సో ఇవన్నీ
సో ఇక్కడ ముందైతే నేను ఒక బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక two to three spoons, like చిన్న స్పూన్ అయితే త్రీ స్పూన్స్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక టూ స్పూన్స్ వేసుకొని సరిపోతుంది. వేసుకొని దాంట్లోకి వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా లంప్స్ లేకుండా కలిపేసుకోవాలి ఫస్ట్. సో దీంట్లోకి కూల్ వాటర్ యాడ్ చేసుకోండి. కూల్ వాటర్ యాడ్ చేసుకున్నప్పుడే మనకి ఎటువంటి గడ్డలు లంప్స్ రాకుండా మంచిగా దాంట్లోకి మెల్ట్ అయిపోతుంది వాటర్లోకి. అండ్ ఇలా కలిపేసుకొని పక్కన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పెట్టుకోండి, సో that అది నానుతుంది. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కూల్ వాటర్తోనే యాడ్ చేసుకొని కలుపుకోండి, లేకపోతే ఉంటలు కడతాయి. సో ఇట్లా మంచిగా మిక్స్ చేసుకుంటేనే నీట్గా అవుతుంది, లేకపోతే మనకు వన్స్ ఇది నార్మల్గా గడ్డలు గడ్డలు వస్తే మనం నార్మల్ దాంట్లోకి వాటర్ వేడి చేసుకొని దాంట్లోకి వేసుకున్నప్పుడు మనకి అది సరిగా ఉడకదు అండ్ టేస్ట్ కూడా బాగుండదు. సో మంచిగా విస్కర్ ఉన్న విస్కర్తో అయినా అనేసుకోండి, నీట్గా అయిపోతుంది. సో దాన్ని పక్కన పెట్టేసుకున్నాక ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక పెద్ద గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోండి. మీకు అది లిక్విడ్గా కావాలంటే లిక్విడ్ వేసుకోండి, సాలిడ్ లాగా కావాలంటే సాలిడ్ లాగా అయినా చేసుకోవచ్చు. సో దాంట్లోకి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకుంటాను. సో వాటర్ ఇలా బాయిలింగ్ పాయింట్కి వచ్చాక మనం నానబెట్టి పెట్టుకున్న రాగపిండిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. సో హై ఫ్లేమ్లో పెడితే కింద మాడిపోతుంది. సో అట్లా కాకుండా లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఉడకనివ్వండి మంచిగా. లైక్ ఒక టెన్ మినిట్స్ అయినా ఉడకనివ్వాలి. సో ఈ రాగి మాల్ట్ అనేది మనకి ఎంత ఉడికితే అంత మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. సో అండ్ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇది వచ్చేసి కాల్షియంకి అయితే the best అని చెప్పొచ్చు. నాకు ప్రీవియస్గా నాకు కాల్షియం ఇష్యూస్ వచ్చినప్పుడు అయితే రెగ్యులర్గా డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా తీసుకునేదాన్ని. సో నార్మల్గా మీరు ఏ అంటే లైక్ Weightloss వాళ్ళకి కాకపోయినా నార్మల్గా కన్జ్యూమ్ చేసే వాళ్ళకి కూడా హ్యాపీగా తాగేయచ్చు. ఇది మార్నింగ్ ఒక గ్లాస్, ఈవినింగ్ ఒక గ్లాస్. అండ్ ఏదైనా షుగర్ కానివ్వండి, బెల్లం కానివ్వండి, సాల్ట్ ఏదైనా వేసుకొని తాగండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం ఇట్లా గట్టిగా ఉంటుంది కదా, గట్టిగా తినలేను అనుకునే వాళ్ళకి నార్మల్గా చల్లగా అయిపోయాక ఒక్కసారి మిక్సీలోకి వేయండి, మెత్తగా అయిపోతుంది. సో ఫైనల్గా నాకైతే రెడీ అయిపోయింది. సో ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి Weightlossకి కూడా చాలా మంచిది. అండ్ డైజెస్ట్ డైజెషన్ కూడా ఈజీగా అయిపోతుంది. అండ్ మన పొట్ట కూడా చాలా టైం వరకు ఫుల్ఫిల్గా ఉంచుతుంది. అండ్ ఇంకా మన కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గిస్తుంది బాడీలో, డైజెషన్ ఇష్యూస్ లేకుండా హ్యాపీగా డైజెస్ట్ అయిపోతుంది. సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. మనము ఇంట్లో ఫుడ్ చేసుకొని తినాలి కానీ మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ అయితే ఉండవు. హ్యాపీగా బాడీకి మనం మంచి హెల్త్ లైక్ బాడీకి మనం న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకున్నట్టు ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. సో దానిపైనకి నేను కొన్ని పంప్కిన్ సీడ్స్ అండ్ అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే మీ దగ్గర ఇంకా ఏవైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోండి. క్యాష్యూస్ కానివ్వండి, ఆల్మండ్స్, పిస్తా, బాదామ్ అండ్ అలాగే లయన్ డేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇవాళ ఈ కొంచెం ఇది ఒకటే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఆల్రెడీ ఒక డేట్స్ అయితే తీసుకున్నాను, తినేసాను ఆల్రెడీ, చూపించలేదు. సో ఫైనల్గా నా soup అయితే రెడీ అయిపోయింది.
So here is my breakfast. So ఇది వచ్చేసి రాగి మాల్ట్.
సారీ, నా సూప్ కాదు, నా రాగి మాల్ట్ అయితే రెడీ అయిపోయింది.
సో నేను ఇది గట్టిగా చేసుకొని అండ్ దీనిపైన కొంచెం చిన్న టాపింగ్స్కి వేసుకున్నాను.
సీరియస్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉప్పు అయితే ఉప్పు ఉప్పుగా అది చాలా టేస్టీగా ఉంటుంది.
సో టేస్ట్ అయితే అదిరిపోతుంది.
అండ్ అలాగే దానిపైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను కదా.
కొంచెం చల్లగా చేసుకొని తినండి, కాలుతుంటే నాలుక కాలిపోతుంది.
అండ్ అది ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పూన్ తింటూ ఉంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క బయటికి తగులుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఉప్పు వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది తెలుసా.
అండ్ ఇది వచ్చేసి మనకి ఎసిడిటీకి కానివ్వండి, హీట్ ఎవరి బాడీ హీట్ ఉంటుంది కదా, ఆ హీట్ని కూడా తగ్గిస్తుంది మనకి రాగి మాల్ట్ అనేది.
సో ఎప్పుడైనా మీరు రాగి మాల్ట్ ఉప్పు వేసుకొని ట్రై చేస్తారా? ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి.
అండ్ పిండి కూడా అయినంత వరకు ఇంట్లోనే రెడీ చేసుకోండి. మనకి రాగులు దొరుకుతాయి కదా, రాగులు తీసేసుకొని దాన్ని కడిగి నానబెట్టేసుకొని ఓవర్ నైట్ దాన్ని మొలకొచ్చాక తర్వాత ఇది పిండి పట్టేసుకోండి. సో అలా తీసుకోవడం వల్ల చాలా హెల్త్కి మంచిది మొలకలు వచ్చాక తీసుకోవడం వల్ల. సో ఇదంతా నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట.
సో హలో, సో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది కదా. సో బ్రేక్ఫాస్ట్లోకి మనం రాగి మాల్ట్ అయితే తీసుకున్నాము. సో అది కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ ఏం చేసుకోవాలో చూపించేస్తాను. సో దానికన్నా ముందు ఏంటంటే నేను రాగి మాల్ట్ అన్నాను, కానీ అది గట్టిగా తీసుకున్నాను కదా. సో మీకు అది అలా వద్దు, గట్టిగా తీసుకో తీసుకుండేకి మాకు నచ్చదు, వాటరీ వాటరీగా కావాలి, లిక్విడ్గా కావాలి అని అంటే ఏం చేసేయండి, మామూలుగా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. లేకపోయినా వాటర్ ఎక్కువ వేసుకున్నా అది ఈజీగా గట్టి పడిపోతుంది కదా. సో కొంచెము చల్లగా అయిపోయే లోపల గట్టి పడిపోతుంది. సో అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఒక మిక్సీ జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్లోకి దాన్ని వేసేసి ఒక్కసారి మిక్సీ పట్టేయండి. సో అది లిక్విడ్గా మారిపోతుంది, ఈజీగా కన్స్యూమ్ చేయొచ్చు. సో నేనైతే నార్మల్గా అలానే చేస్తాను. నాకైనా మా పాపకైనా ఒక్కొక్కసారి అలా తినదు. సో అందుకే మిక్సీలో వేసేసి జార్లో ఒక కంటైనర్లో వేసి స్ట్రా వేసిస్తే తాగేస్తుంది. సో పిల్లలకి కూడా ఈ టిప్ యూజ్ అవుతుంది. సో ఫాలో అయిపోండి. సో ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం చేస్తానో చూపించేస్తాను రండి. సో ఇప్పుడు నేను లంచ్ కోసము ఉప్మా చేసుకుంటున్నాను. లైక్ దొడ్డ రవ్వ అంటారు కదా, లావుది ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. లేకపోతే మీకు అది అవైలబిలిటీ లేకపోతే చిన్న రవ్వ అయినా తీసుకోండి. సో దానికోసం ముందు ఒక టమాటో, ఒక చిన్న క్యారెట్ ముక్క అండ్ ఆనియన్ తీసుకుంటున్నాను. అండ్ అలాగే నా దగ్గర తోటకూర ఉంది, సో దాన్ని కూడా వేసేసుకుంటాను. సో ముందైతే ఇవి కట్ చేసేసుకుంటాను.
ఇక్కడ నేను అన్ని వెజిటేబుల్స్ అన్ని ముందు కట్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో మేము ఇంత కష్టపడి లైక్ ఒక డే అంతా కష్టపడితేనే ఒక వీడియో వస్తుంది. సో దాని వెనక ఎంత కష్టం ఉంటుందో చేసే వాళ్ళకే తెలుసు. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంత చేసిన దానికి అట్లీస్ట్ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి వీడియోని. సో వీడియోలోకి అయితే వెళ్దాం, ఫస్ట్ రెసిపీలోకి అయితే వెళ్దాము. సో ఇక్కడ నేను క్యారెట్, టమాటో, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నాను ఫస్ట్. సో నెక్స్ట్ అయితే దాని ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఏం వేసుకోకండి.
సో ముందైతే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ కూడా వద్దు, కొంచెం చూసారుగా అంతే వేసుకోండి.
ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ అనుకోండి అంతే, అంతకన్నా ఎక్కువ అయితే వేసుకోవట్లేదు నేను. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అది వేడెక్కాక దాంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. అండ్ తర్వాత దాంట్లోకి కొంచెం కరివేపాకు, తరిగి పెట్టిన లైక్ చిల్లీ కూడా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, టమాటో, క్యారెట్ అన్నీ ఒకేసారి కూడా వేసేసుకోండి, ప్రాబ్లమే లేదు. వేసుకొని ఇవి కొంచెం కలిపేసుకొని దూరగా వేపుకోండి. లైక్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, మొత్తం ఉడకాల్సిన అవసరం కూడా లేదు అసలు. అండ్ నెక్స్ట్ దాంట్లోకే నేను తోటకూర ఉందని చెప్పాను కదా, దాన్ని కూడా కడిగేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకున్నాను. వేసుకొని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని మనము ఎంత క్వాంటిటీ తీసుకుంటాం, నేను ఒక చిన్న కప్ ఆఫ్ ఉప్మా తీసుకుందాం అనుకుంటున్నాను. సో నాకు ఒక three to four tablespoons upma రవ్వ అయితే సరిపోతుంది. సో దాంట్లోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ అలాగే దాంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉప్పు టేస్ట్ చూసుకోండి. సో దీంట్లోకి తక్కువ కూడా కాకూడదు కదా, తక్కువ అయితే టేస్ట్ ఉండేదంతా. సో దాంట్లోకి ఫైనల్గా వాటర్ అంతా బాయిలింగ్ పాయింట్కి బాగా మరిగే టైంలో మనకి ఉప్మా రవ్వ వేసుకోండి. ఒక చెప్పా కదా, ఒక three to four tablespoons అయితే సరిపోతుంది. సో నాకు ఇంత అమౌంట్ అయితే సరిపోతుంది. సో దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకనివ్వండి. వాటర్ అంతా ఇనికిపోవాలి, ఇనికేంత వరకు ఉడకనివ్వండి. సో మనకి ఉప్మాలో చాలా న్యూట్రిషనల్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. లైక్ ప్రోటీన్స్ కానివ్వండి, మినరల్స్, పొటాషియం కానివ్వండి, చాలా వరకు అందుతాయి మనకి. అండ్ మనకి స్టమక్ కూడా ఫుల్ఫిల్లింగ్గా అనిపిస్తుంది. లైక్ లైట్గా లైట్గా ఉంటుంది కదా ఫుడ్, మనకి పొట్ట ఫుల్గా ఉంటుంది అండ్ తొందరగా ఆకలి కూడా అవ్వదు. సో ఇలాంటి లైట్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే పొట్ట ఫుల్ అనిపిస్తుంది, మనకి ఏదో ఒక తినాలి తినాలని కూడా అలా ఫీలింగే ఉండదు. సో అందుకే ఇది ప్రిఫరబుల్ అన్నమాట మన వెయిట్ లాస్లో. రెగ్యులర్గా కూడా like weekly two times three four times తీసుకున్న ప్రాబ్లమే లేదు. సో ఇక్కడ నాకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. వాటర్ అంతా ఇనికే వరకు ఉడకనివ్వండి.
మనకి మనం తినే ప్లేటింగ్ బాగుంటే తినే ఫుడ్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
సో ఫైనల్గా నేను ఇక్కడ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. సో ఇంకోటి ఏంటంటే మనకి ప్లేటింగ్ మంచిగా కనిపిస్తే అది ఎలాంటి ఫుడ్ అయినా మనకి తినాలి అనే ఫీలింగ్ వస్తుంది.
సో అది ఎలాంటి ఫుడ్ అన్నా కానివ్వండి, కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది కదా. సో మీరు అగ్రీ చేస్తారా దానికి?
సో ఉప్మా కూడా చాలామందికి నచ్చదు నాకు తెలిసి.
సో ఇవాళ నేను కొత్తగా ఇలా ట్రై చేయబోతున్నా.
లైక్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్కి లైక్ ఉప్మా నాకు నచ్చదు అనేదే వింటాను నేను.
సో నీట్గా దీనికి వేసేసుకొని
ఒకప్పుడు నేను కూడా అంతే, నాకు ఉప్మా అంటేనే నచ్చేది కాదు. Like I use to hate upma. ఎప్పుడైనా మా మమ్మీ చేసినా కూడా ఉప్మా నా అనే అలానే అనేదాన్ని. సో ఇప్పుడు నాకు నేను నాకై నేనే ఉప్మానే చేసుకొనే తింటాను, అదే కావాలని చెప్పేసి తింటాను.
జస్ట్ wow, super.
so మనకి ఎలాంటిది ఏది చేసుకున్నా ప్లేటింగ్ కూడా ఇంపార్టెంట్. సో నాకు కొంచెం డెలిషియస్గా మంచిగా కనపడాలని చెప్పేసి ఇట్లా బౌల్లో వేసుకొని ఇలా చేసుకున్నాను.
So this is my lunch plate.
సో నచ్చిందా ఈ ట్రిక్? నచ్చితే నాకు కామెంట్ చేయండి.
ఇది వచ్చేసి నా లంచ్ ప్లేట్ అనమాట.
సో ఇదనమాట నా ఆఫ్టర్నూన్ లంచ్.
సో జస్ట్ సింపుల్గా ఉప్మా చేసేసుకున్నాను ఇవాళ.
సో నాకు ఎందుకో ఇవాళ కొంచెం నీరసంగా అట్లా అనిపిస్తుంది.
సో ఎక్కువ హడావిడి లేకుండా నార్మల్గా ఇలా తినేయండి.
సో అందుకే నేను వీడియో చేయకూడదు అని అనుకున్నాను, కానీ లేదు, రెగ్యులర్గా correct time to time post చేయాలి అని చెప్పేసి చేస్తున్నాను.
సో దీంట్లో ఆకుకూర అన్నీ వేసుకున్నాను కదా, సో మంచి ప్రోటీన్ కంటెంట్ అయితే ఉంటుంది.
సో చాలా అంటే చాలా నీరసంగా ఉంది అండ్ నా మాటల్లో కూడా you can feel it అనుకుంటాను.
అండ్ టేస్ట్ కూడా అద్దరిపోతుంది.
సో చాలా నాకు ఎందుకో మాట్లాడే కూడా ఓపిక కూడా లేదు, కానీ ఓపిక చేసుకొని నేను వీడియో అయితే చేస్తున్నాను. సో ఫైనల్గా ఉప్మా కూడా అయిపోయింది. సో రెడీ అయిపోయింది అండ్ తినేస్తున్నాను. సో నాకు ప్రశాంతంగా తింటే నాకు స్టమక్ ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది. సో అందుకే నేను తినేటప్పుడు ఎక్కువ మాట్లాడను అసలు, ప్రశాంతంగా తినేసి పెట్టేస్తాను. So this is all about afternoon lunch and evening డిన్నర్కి అయితే రెడీ చేసేసుకుంటాను మళ్ళీ. So stay tuned.
Hello guys, so ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ డిన్నర్కి ఏం చేసుకుంటానో చూపించబోతున్నాను. సో డిన్నర్కి సింపుల్గా నేను రాగి సూప్ అయితే చేసుకుంటున్నాను. సో దానికోసం ఇక్కడ నేను ఆల్రెడీ టొమాటో, ఆనియన్స్, క్యారెట్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో మీ దగ్గర ఇంకా ఏదైనా వెజిటేబుల్స్ ఉన్నా యాడ్ చేసుకోండి. లైక్ గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. లేకపోతే మనకి ఉల్లి కాడలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోండి. సో ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి.
ఇక్కడ నేను సూప్ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. దానికి సరిపడా ఉప్పు వేసుకొని చూసుకోండి సరిపోయిందో లేదో. అండ్ దాంట్లోకి ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. టమాటో, ఆనియన్స్, క్యారెట్స్ వేసేసుకుంటున్నాను. సో వేసేసుకొని ఇవి మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. సో ఏంటంటే మంచిగా ఎంత మరిగితే అంత వాటర్ అండ్ సాల్ట్ కూడా మనకు వెజిటేబుల్స్కి అంత పడుతుంది. సో అలా పట్టినప్పుడే మనకి సూప్ టేస్ట్ అయితే వస్తుంది, లేకపోతే మనకి ఏదో వాటర్ వెజిటేబుల్స్ తిన్నట్టు ఉంటుంది. సో అలా కాకుండా మంచిగా బాయిల్ అవ్వనివ్వండి. లైక్ ఒక five to six minutes medium ఫ్లేమ్లో బాగా లైక్ పొంగుతుంది కదా, అలా పొంగనివ్వండి. అండ్ నెక్స్ట్ దాంట్లోకి కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. సో కారం వేసుకోవట్లేదు. సో మిరియాల పొడి వేసుకుంటేనే మనకి ఆ సూప్ టేస్ట్ అయితే వస్తుంది. సో మీరు ఇంకా ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. అండ్ ఎప్పుడైనా నోటికి ఏది తినాలనిపించినప్పుడు ఇలా సూప్ ట్రై చేయండి. రాగి సూప్ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. సో ఇలా కలుపుకుంటూ కొంతసేపు బాగా మరగనివ్వండి నీళ్ళు. సో ఇక్కడ చూసారు కదా వాటర్ ఎలా మరుగుతున్నాయో. సో ఇలా అయితే ఖచ్చితంగా మరగాలి. మరిగాకనే మీకు రాగిపిండి వేసుకోండి. అండ్ నేను ఇంకొక సైడ్ ఆల్రెడీ రాగిపిండిని వాటర్లో వేసి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలి వదిలేసాను. అలా కొంచెం నానితేనే బాగుంటుంది. లైక్ నాన్నప్పుడు మనకి ఏమైనా కానీ మనకి ఇప్పుడు లైక్ లైక్ చ దోశకు కానివ్వండి, ఇడ్లీ బ్యాటర్స్కి కానివ్వండి, వాటికి నానబెడతాం కదా మనం మినపప్పు. సో అవి కూడా అలానే నానాలి. నానితేనే మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. నాకు ఇక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే మంచిగా బాయిల్ చేశాను. అండ్ ఇది పక్కన లైక్ కలిపి పెట్టేసుకున్నా అని చెప్పాను కదా రాగిపిండి వాటర్లో. సో దాన్ని కూడా వేసేసుకొని ఇంకా దీన్ని కూడా బాయిల్ చేసేసుకోవడం అంతే. సో పిండిని ఒక్క spoon or one and half spoon వేసుకోండి సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ పట్టదు.
సో రాగపిండి
వేసాక కూడా నెక్స్ట్ కూడా ఒక టెన్ మినిట్స్ మరగనివ్వండి. సో బాగా అంటే పైన వైట్ లేయర్ లేయర్ ఫామ్ అవుతుంది. సో అంతవరకు ఉడకనివ్వండి. అట్లా ఉడికితేనే మంచి సూప్ టేస్ట్ ఉంటుంది. సో సూప్ అయితే అదిరిపోయింది. ఆల్రెడీ టేస్ట్ చేసే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇలా ఉంది కదా, పైన ఆ ఫోమ్ అంతా తేలాలి. అలా తేలుతుంటేనే మనకి ఆ దాంట్లో లైక్ వెజిటేబుల్స్ కానివ్వండి, సూ లైక్ రాగపిండి కానివ్వండి, మొత్తము అన్నిట్లకి అన్నీ పడుతుంది.
సో మనకి మ్యారినేషన్ ఎంత ఇంపార్టెంటో చికెన్ మటన్కి, సో ఇలా మరగడం కూడా సూప్కి చాలా ఇంపార్టెంట్. సో మనకి రాగపిండి అంటేనే స్టమక్ ఫుల్ఫిల్లింగ్ ఉంటుంది. సో మనం కొంచెం అమౌంట్లో తీసుకున్నా కూడా పొట్ట ఫుల్గానే ఉంటుంది. సో మీకు if in case night కూడా ఏమైనా ఇట్లా సూప్స్ తాగి ఒకవేళ ఆకలి అనిపిస్తే ఒక రెండు డ్రై ఫ్రూట్ లైక్ డేట్స్, లేకపోతే ఒక చిన్న బౌల్లో వాటర్ మెలనో, లేకపోతే పపాయానో, లేకపోతే ఒక బనానానో ఏదైనా ఫ్రూట్ తీసుకోండి. అండ్ కొంచెమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దండి.
ఇంకా లేట్ చేయకుండా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే సూప్ని.
సో ఫైనల్గా అయితే నాకు సూప్ రెడీ అయిపోయింది. వేడి వేడి సూప్ అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా ఎంత వేడి వేడిగా ఉందో. సో ఇంత వేడి వేడిగా అయితే తాగకండి, కొంచెం లైక్ గోరువెచ్చగా అయ్యాకే తాగండి.
వేడి వేడి ఇంకా పొగలు వస్తూ ఉన్నాయి. సీరియస్గా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది.
సో ఎంజాయ్ చేయొచ్చు ఇట్లా వేడి వేడి. మామూలుగా సూప్ బయట అయితే వేడి వేడిగా తాగుతారు.
సో ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా, సీరియస్గా మీకు అంత బాగా నచ్చింది సూప్.
సో మనకి ఇది డిన్నర్ లాగా తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం చల్లగా అయ్యాక తీసుకోండి. మరీ ఇంత వేడికి తీసుకున్నా కూడా నాలుక కాలిపోతుంది.
వావ్.
సో ఫైనల్గా నాకు సూప్ రెడీ అయిపోయింది.
పిల్లలకి ఇవాళ సో సూప్ అయితే కారకారంగా ఘాటుగా చాలా టేస్టీగా ఉంది.
సో తినే సారీ తాగేస్తున్నాను. సో సీరియస్లీ టేస్ట్ అయితే అదిరిపోయింది, నెక్స్ట్ లెవెల్, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చింది.
వావ్.
సో బట్ నేనైతే ఏది యాడ్ చేయలేదు, మీరే చూసారు కదా నేను ఏమేమి యాడ్ చేశాను. సో ఎక్కువ ఏది లైక్ మసాలా అనేది కానివ్వండి ఏది యాడ్ చేయలేదు, జస్ట్ వెజిటేబుల్స్, రాగి పిండి అండ్ దాంట్లోకి కొంచెము పెప్పర్ పౌడర్ వేసాను అంతే, అంతకుమించి ఏది వేయలేదు.
దీనికనే కాదు, ఎప్పుడైనా నోటికి ఏమి తినాలనిపించట్లేదు, ఏదైనా కారకారంగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, బాగుంటుంది.
So this is my dinner అనమాట. సో డిన్నర్ అండ్ నా sixth episode of what I eat in a day. So ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. And thanks for watching. See you in the episode seven of what.